రెబల్ స్టార్ ప్రభాస్ బాహుబలి తర్వాత ప్రతి సినిమాను పాన్ ఇండియా లెవెల్లో చేస్తూ ఉన్నాడు. ఇక బాహుబలి తర్వాత ఆరెంజ్ సక్సెస్ మాత్రం సలార్ మూవీతో అందుకున్నాడు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ప్రభాస్ కటౌట్తో ఈ సినిమా బిగ్గెస్ట్ హిట్గా నిలిచిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అంతేకాదు, ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టినట్లుగా ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. మరొక వైపు ఈ cinema second part Salaar part two Shauranga Parvam shooting మాత్రం ఆగస్టు వరకు పూర్తి కానున్నట్లుగా సమాచారాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ సంగతి అంతా కూడా ఇలా పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, ప్రభాస్ నాగాశ్విన్ దర్శకత్వంలో చేస్తున్న కల్కి two eight nine eight A D కోసం దాదాపు తొమ్మిది వందల రోజులు డేట్స్ కేటాయిస్తున్నట్లుగా సమాచారం వస్తోంది. ఇప్పటికే విడుదలైన బుజ్జి టీజర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాలో ప్రభాస్ సరసన దీపికా పదుకొనే, దిశా పటాని కథానాయకులుగా నటించారు. మరోవైపు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోస్ ఇతర ముఖ్య పాత్రలు నటించారు. తాజాగా ఈ cinema run time makers lock చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా మూడు గంటల ఐదు నిమిషాల నిడివితో ఈ సినిమా ఉండనుందని సమాచారం గట్టిగా వినిపిస్తోంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. అయితే మరొక వైపు ఈ సినిమా ఓటీటీ రైట్స్ కూడా భారీ రేటుకు అమ్ముడుపోయినట్లుగా సమాచారం. దాదాపుగా పద్నాలుగు భాషలకు కలిపి రెండు వందల కోట్లకు ఓటీటీ రైట్స్ సోల్డ్ అయినట్లుగా సమాచారం. అటు శాటిలైట్స్ రైట్స్ అన్నీ కూడా భాషలను కలిపి రెండు వందల కోట్లకు అమ్ముడుపోయినట్లుగా తెలుస్తోంది. ఈ సినిమా థియేట్రికల్ దాదాపుగా మూడు వందల యాభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా జూన్ ఇరవై ఏడవ తేదీన భారీ ఎత్తున విడుదల చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ కార్యక్రమాలు కూడా జోరుగానే సాగుతూ ఉన్నాయి. త్వరలో కమల్ హాసన్ పాత్రకు సంబంధించినటువంటి టీజర్ని కూడా విడుదల చేయనున్నారు మూవీ మేకర్స్. ప్రభాస్ కల్కి మూవీ తర్వాత మారుతి దర్శకత్వంలో the Raja Saab మూవీతో పాటు కన్నప్పలో శివుడి పాత్రలో కూడా కనిపించనున్నారు. అటు సలార్ పార్ట్ టూ సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్, అలాగే హను రాఘవపూడితో రెండో ప్రపంచ యుద్ధం నేపథ్యంలో ఓ పీరియాడికల్ బ్యాక్డ్రాప్ మూవీ, సిద్ధార్థ్ ఆనంద్తో స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీ చేయనున్నాడు. మొత్తానికైతే ప్రభాస్ కెరియర్ లైనప్లో ఉందన్నమాట.